మన ఈ కార్యక్రమాన్ని కొనసాగించుకుందాము. ఆదరణ సారు చిట్టారావు గారు వారు మనకి ప్రజెంట్ అందుబాటులో లేరు. మన ఈ కార్యక్రమానికి మన టీయూడబ్ల్యూజే జాతీయ కౌన్సిల్ సభ్యులు వీరమైన సాంబశివరావు గారిని సభా కార్యక్రమానికి ఆశీర్వదించాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మరో అతిథి ఆర్టీవీ ఉదయ్ గారిని ఆశీర్వదించాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరో అతిథి మందల ఉపేందర్ గారు, సిక్స్టీ హరీష్ గారు రండి. వనం వనం నాగన్న చక్రవర్తి గారు రా, హరీష్ భాయ్ రా, కూర్చో రా, కూర్చో. ముందు రండి, ఖాళీగా ఉంది, ముందుకు రండి. జీవన్ రెడ్డి ముందుకు రా, ముందుకు రా. రమేష్ భాయ్ ముందుకు రా, ముందుకు వస్తే ఫోటో మంచి పడుతుంది. వెంకటకృష్ణారావు గారు జర్నలిస్టుగా గత అనేక సంవత్సరాలుగా వివిధ పత్రికల్లో పనిచేస్తూ స్కైలైన్ KHAMMAM స్టాఫ్ రిపోర్టర్గా బాధ్యతలు నిర్వహిస్తున్న తరుణంలో వారు నిరంతరం కూడా కోరిక ఉండేది, ప్లాట్లు వస్తే బాగుండేది అనేది ఆయన చిరకాల వాంఛ ఉండేది. అనివార్య కారణాల వల్ల ఆయన గుండె నొప్పి రావటం, చనిపోవటం, మన నుంచి దూరం కావటం చాలా బాధాకరం. వారు మన సంఘం పరంగా ఏ కార్యక్రమాన్ని తీసుకున్నా కూడా ముందే వచ్చి ప్రతి ఒక్కళ్ళు కూడా అన్న ఫోన్ చేసేవా, ఈ కార్యక్రమం మంచి విజయవంతం కావాలి, అందరూ సమయానికి రావాలి, అవసరమైతే వాళ్ళకి టిఫిన్ ఏర్పాటు చేయండి, అవసరమైతే భోజనాలు కూడా ఏర్పాటు చేయండి, అందరూ ఈ కార్యక్రమానికి రావాలి, మన కార్యక్రమం విజయవంతం కావాలి అని తపన పడేవాడు. ఫోన్ చేసి కూడా మమ్మల్ని నిరంతరం అప్రమత్తం చేయటంలో వెంకటకృష్ణారావు గారు వారి వంతు పాత్ర పోషించారు. నిజంగా భౌతికంగా మన మధ్య లేనప్పటికీ నిరంతరం మనతో కలిసి ఉన్నట్టుగానే అనిపిస్తూ ఉంది.
కాలం మంది కానప్పటికీ మన నుంచి దూరమైన మన మిత్రుడు, సహచర జర్నలిస్టు గడిపిన క్షణాలను గుర్తు చేసుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. మన వెంకటకృష్ణారావు గారు లేని లోటు కనిపిస్తూ ఉంది. వారు భౌతికంగా మన మధ్య లేకుండా వారు ఎక్కడున్నా కూడా ఆ భగవంతుడు చల్లగా చూడాలని ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం చాలా బాధాకరమైనప్పటికీ ఈ కార్యక్రమాన్ని వారు మనతో గడిపిన క్షణాలను స్మరించుకుంటూ ఈ కార్యక్రమంలో మన కార్యక్రమం ముఖ్య అతిథి అంటే సాంబశివరావు గారితో ప్రారంభించుకుందాం. వారిని వారి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతాము. వణకం స్టడీ బాబాయ్ నీకు.
ఫ్రెండ్స్, నిజంగా అభినందన సభ జరుపుకోవాల్సిన జర్నలిస్టులు అనివార్యంగా సంతాప సభలు జరుపుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. దాదాపుగా గడిచిన దశాబ్ద కాలంగా జర్నలిస్టులు ఎదుర్కొన్న మానసిక క్షోభ కానివ్వండి, మానసిక ఒత్తిడి కానివ్వండి, తన యొక్క వృత్తి ధర్మాన్ని పాటించే దానిలో భాగంగా ఎదురు కష్టాలు, మానసిక ఒత్తిడి ఏదైతే ఉందో మన మీద తప్పుడు కేసులు బనాయి లేని వాటిని ఉన్నట్టుగా మన మీద క్రియేట్ చేసి అనేకమైనటువంటి ఇబ్బందులు గురి చేయటం మనం చూస్తాము. ఈ మధ్య కాలంలో మన జిల్లాలోనే రాష్ట్ర వ్యాప్తంగా సంచలనానికి దారితీసిన పరిస్థితులు మనం చూసాం. ఎట్టకేలకు మనందరం ఐక్యంగా ఉమ్మడిగా ఉండి మన యొక్క అన్న హక్కుల్ని కాపాడటంలో మనందరం మనవంతుగా కృషి చేశాం. కానీ భారతదేశంలో చూస్తే ఇక్కడ KHAMMAM జిల్లా జర్నలిస్టుగా ఆయన మీద నమోదైన కేసే కాదు, రాష్ట్రంలో కాదు దేశంలోనే దాదాపు పదేళ్లుగా పదిహేను ఏళ్లుగా పత్రికా స్వేచ్ఛ అనేది దాదాపు నూట ఇరవై నాలుగో స్థానానికి దిగజారిపోయినట్టుగా మనకి ర్యాంకులు చెప్తా ఉన్నాయి. అనేక మంది జర్నలిస్టులు హత్యలకు గురి కాబడ్డారు. ఇక్కడ వెంకటకృష్ణ చనిపోయిన దాన్ని ఉదంతాన్ని కూడా చూస్తే దీంట్లో భిన్నమైనది ఏమి కాదు. ఎందుకంటే మనం మన యాజమాన్యాలు పెట్టేటువంటి టార్గెట్స్ కానివ్వండి, మన యొక్క వృత్తి ధర్మాన్ని, మన యొక్క విద్యుత్ ధర్మాన్ని కాపాడుకోవడంలో మనం మానసికంగా పడేటువంటి సంఘర్షణలో నుంచి పుట్టేటువంటిదే గుండెపోటు, బ్రెయిన్ స్ట్రోక్. దాదాపుగా ప్రతి నలభై సెకండ్లకి సారీ నాలుగు సెకండ్లకు ఒకళ్ళు బ్రెయిన్ స్ట్రోక్ గురవుతూ ఉన్నారు.
మన దేశంలో. అంటే బ్రెయిన్ స్ట్రోక్కి సంబంధించి అనేకమైన వైద్యులు నేను ఇంటర్వ్యూలు చేశాను, బుక్స్ రాశాను. వాళ్ళు చెప్పేది ఏంటంటే మనకున్నటువంటి ఒత్తిడే, ఉద్యోగం పోద్ది ఉన్నటువంటి ఒక ఒక భయం, ఆందోళన గుండెల్లో నుంచి మొదలై రక్త ప్రసరణ మీద పనిచేసి మన బ్రెయిన్ స్ట్రోక్, గుండెపోటు అలాంటి రావడం జరుగుతూ ఉంది. ఇప్పుడు వెంకటకృష్ణ చనిపోవడం అని కూడా ఒత్తిడే ఉంటుంది, దాంట్లో కారణం ఏమి లేదు. అప్పటిదాకా అతనికి బీపీ లేదు, షుగర్ లేదు. ఒక షుగర్ ఉంది, కానీ గుండెపోటు రావడానికి ప్రధానంగా బీపీ ప్రధానమైన కారణం, బీపీ కూడా లేదు. కానీ మానసిక ఒత్తిడి వల్ల మనం యొక్క కుటుంబాలని మనం విడిచి అనంతలోకాలకు వెళ్ళిపోవటం, కుటుంబాలు రోడ్డును పట్టడం, అనేటువంటి అనేకమైన కష్టాలు ఎదుర్కోవడం జరుగుతూ ఉంది. నిజంగా మనం సంతాప సభ జరుపుకున్నాం అంటే దాని వెనకాల ఇంత కథ ఉందనేది మనందరం గుర్తించాల్సిన అంశం. కాబట్టి మనతో పాటు నిత్యం